G9 టీవీకు స్వాగతం.
Principal and professor, Vikas College of Pharmacy, Vissannapeta. World Pharmacist Day సందర్భంగా పబ్లిక్కి ఈ ఫార్మసిస్ట్ యొక్క పాత్ర గురించి అవేర్నెస్ కల్పడం కోసం మేము ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. దీనిలో ఈ ఫార్మసిస్ట్ అనేవాళ్ళు చాలా నోబుల్ ప్రొఫెషన్. ఈ ప్రొఫెషన్ యొక్క ప్రత్యేకతని పబ్లిక్ కూడా అవేర్నెస్ తీసుకురావాలనే సందర్భంగా మేము ఇప్పుడు ర్యాలీ చేస్తున్నాం. ఈ ఫార్మసిస్ట్ అనే వ్యక్తి డ్రగ్ కనుక్కోవడంలో కానీ, అట్లాగే ఫార్ములేషన్స్ చేయడం కానీ, ఈ ఫార్ములేషన్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ, పబ్లిక్కి ఏ విధంగా చేయాలి, అతని పాత్ర ఏంటి అనే దాని మీద అవేర్నెస్ కొరకు మేము రావడం జరిగింది. అట్లాగే ఇతర కంట్రీస్లో ఫార్మసిస్ట్ అనే అతను చాలా మంచి పొజిషన్లో, అంటే అందరికన్నా కూడా నోబుల్ ప్రొఫెషన్లో ఉండటం జరుగుతుంది. ఈవెన్ డాక్టర్ కన్నా కూడా యుఎస్ఏలో డాక్టర్ కన్నా కూడా ఫార్మసిస్ట్ పాత్ర ఎక్కువగా ఉంటుంది. మన కంట్రీకి వచ్చేళ్ళకే కంపారిటివ్లీ యుఎస్తో పోలిస్తే కొంత తక్కువైనా కానీ ఫార్మసిస్ట్ అనే అతను పబ్లిక్కి చాలా సర్వీస్ ఇస్తాడు. ఎస్పెషల్లీ హెల్త్ కేర్ సిస్టంలో పేషెంట్స్కి టాబ్లెట్లు డిస్ట్రిబ్యూట్ చేయడంలో మంచి పాత్ర పోషించడం జరుగుతుంది. అట్లాగే డాక్టర్కి సలహాలు ఇవ్వడంలో కానీ, అట్లాగే మా దగ్గర D pharmacy, B pharmacy, M pharmacy, Pharma D కోర్సులు. ఈ ఫార్మా డి కోర్సు అనేది క్లినికల్ ఆస్పెక్ట్లో చాలా ప్రత్యేకతతో రూపొందించడం జరిగింది. క్లినికల్గా ఏ విధంగా ఫార్మసిస్ట్ పాత్ర, క్లినికల్ ఫార్మసిస్ట్ ఏ విధంగా రోల్ ఉంటుంది అనే దాన్ని కూడా మేము అవగాహన కొరకు ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. Thank you, thank you. Proud to be a, proud to be a, proud to be a, proud to be a.